రాజసూయ సందర్భంగా ధర్మరాజు యజ్ఞపురుషునిగా చేసి అర్చించడానికి ఎవరు అర్హులు అని చెప్పి భీష్ముడిని అడిగాడు. ఎందుకంటే రాజసూయ యాగానికి సంబంధించినటువంటి కార్యనిర్వహణ భారమంతా ఈ ధర్మరాజు భీష్మద్రోణుల మీద పెట్టాడు. అప్పుడు యజ్ఞపురుషుడిగా ఉండవలసినటువంటి లక్షణాలను చెప్పాడు భీష్ముడు. స్నాతకుండు, ఋత్విజుండు, సద్గురుండు, ఇష్టుడు, భూతలేశుడు, సంయుజుండును వీళ్లలో గుణంపుల పెద్ద ఎవ్వండు వానినొక్కడిని పూజించమన్నాడు. స్నాతకుండు స్నాతక వ్రతశీలుడు, ఋత్విజుండు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేటటువంటి వాడు, సద్గురుండును నీకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి ఉత్తమమైనటువంటి గురువు, ఇష్టుడును నీకు బాగా ఇష్టమైనటువంటి వాడు, భూతలేశుడు భూమిని పరిపాలించేటటువంటి రాజు, లేక సంయమ సంయుజుండును. ఇక్కడ సంయుజుడు శబ్దానికి సంయమి వరుడు, ముని అని అర్థం ఉంది, జ్ఞాని అని అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళు ఎవరో గుణంబుల పెద్ద ఎవ్వండు, గుణములలో పెద్దవాడైనటువంటి వాడు ఎవరో వీళ్లలో వాళ్ళు యజ్ఞపురుషునిగా చేసి అర్చించమన్నాడు. దీనికి అటువంటి వాడు ఎవరో నువ్వే చెప్పమని చెప్పి ధర్మరాజు భీష్ముడిని అడిగితే అప్పుడు కృష్ణుడి గురించి చెబుతూ ఆదిజుడైన బ్రహ్మోదయమునకు ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు పూజించలేనటువంటి వాడు అయినా కృష్ణుని పూజించమన్నాడు. యజ్ఞపురుషుడిగా చేసి పూజించినప్పుడే ఆ యజ్ఞకర్తగా యజ్ఞఫలము దక్కేటటువంటిది. కనుక భీష్ముని యొక్క సూచన మేరకు ధర్మరాజు కృష్ణుని యజ్ఞపురుషునిగా చేసి పూజించడానికి సిద్ధపడితే ఆ రాజసూయ యాగానికి వచ్చినటువంటి రాజులలో చేది రాజు అయినటువంటి శిశుపాలుడు ఈ ధర్మరాజు యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించాడు. ఇతడు ఇక్కడ శిశుపాలుడికి సంబంధించి ఒక అంశాన్ని గమనించాలి. ఇతడు పాండవులకు వ్యతిరేకి కాదు, కృష్ణుడికి వ్యతిరేకి. ఎందుకంటే తనకు వివాహం చేసుకోవడానికి సిద్ధపడినటువంటి కన్య రుక్మిణిని కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. అందుచేత శిశుపాలుడు వ్యతిరేకిస్తే కృష్ణుడు యొక్క అనర్హతని చెప్పాడు. ఎలాగా? వృద్ధుని బుద్ధి ఎరిగి పూజించితే, వృద్ధుడని చెప్పి పూజించావా? అంతకంటే వృద్ధుడు వసుదేవుడు సభలోనే ఉన్నాడు, కృష్ణుడి కంటే వృద్ధుడు. ఋత్విజుడిని పూజించితే ద్వైపాయనుడు అక్కడే ఉన్నాడు. ఆచార్యుడిని పూజించితే కృపాచార్యుడు ద్రోణాచార్యులు మించినటువంటి గురువా ఈ కృష్ణుడు? తర్వాత అవనీరాజులని పూజించితే యాదవులు రాజులే అవని పైన, ఈ భూమి మీద యాదవులు రాజులు కాదు కదా. ఎందుకంటే యయాతి మహారాజు యాదవులకి రాజ్యార్హత లేదని చెప్పి శపించాడు, రాజ్యాన్ని పరిపాలించే అర్హత లేదని. అంచేత ఆ రకంగాను కాదు. ఇంకా సంయమవరుడు అనుకోవడానికి తనకి అర్హత లేనటువంటి యజ్ఞపురుషుడిగా ఏమని సిద్ధపడ్డాడు? అవివేకిగా. అందుచేత అన్ని విధములా కృష్ణుడు అనర్హుడు అని చెప్పి ఆ భావముతోటి శిశుపాలుడు ధర్మరాజును నిందించి ఇంతమంది రాజుల్లో నీ అవివేకాన్ని బయట పెట్టుకున్నావని చెప్పి కోపంతో సభను విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. కృష్ణుడు అనర్హుడని చెప్పి చెప్పడానికి ఈ శిశుపాలుడు చెప్పినటువంటి కారణాలు ఇవి.